బ్రహ్మర్షి patriji దివ్య మార్గదర్శకత్వంలో pyramid spiritual science academy Bengaluru మరియు పిఎంసి హైదరాబాద్ వారి సంయుక్త ఆధ్వర్యంలో జూలై 22వ తేదీ నుంచి ప్రారంభించే meditation లో సర్టిఫికేట్ కోర్సుకు ఆసక్తిగల ఆత్మీయులందరికీ ఆహ్వానం. ఆంగ్ల భాషలో జూమ్ పద్ధతిలో రాత్రి 7 గంటల నుంచి 8 గంటల వరకు నిర్వహించే ఈ సర్టిఫికేట్ కోర్సులో భాగంగా applied meditation and spiritual science level 1 పై శిక్షణ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. జూలై 22వ తేదీ నుంచి మొత్తం 15 గంటల పాటు నిర్వహించే ఈ సర్టిఫికేట్ కోర్సులో types of sciences in yogic lore 1, types of sciences in yogic lore 2, divine matrix, different god, meditation technology, analysis of I and you, me and my body, illusion and delusion, emotion, reactions, responses, cause and effect, yoga కర్మషు కౌశలం, enlightenment, self realization, pearls of wisdom, happiness analysis, right food habits అంశాలపై తరగతులు నిర్వహించడం జరుగుతుంది. ధ్యానరత్న, అమృతరత్న బ్రహ్మర్షి డాక్టర్ బి శివరామప్ప వ్యాఖ్యాతగా నిర్వహించనున్న ఈ కోర్సులు చేయాలని అభిలషించే ఆత్మీయులు కోర్సు రుసుము కింద 5,000 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఇతర వివరాలకు సంప్రదించాల్సిన ఫోన్ నంబర్.